హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సుజాత ఆనంద్. ఈరోజు రెసిపీ వచ్చేసి madatha kaja. ఎంతో టేస్టీ టేస్టీగా చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎలా చేయాలో చూద్దాం ఒకసారి. ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి 2 కప్స్ వచ్చేసి మైదాపిండి తీసుకోవాలండి. మనకి స్వీట్ ఏదైనా సరే కొంచెం సాల్ట్ వేసుకుంటే స్వీట్ అనేది టేస్ట్ బాగుంటుంది. పించ్ ఆఫ్ సాల్ట్, లైట్గా సాల్ట్ అనేది వేసుకోవాలి. 3 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి, వేడిగా ఉన్నది. ఇవి రెండు మిక్స్ అయ్యేలాగా ఒకసారి పిండిని కలుపుకోవాలి. మొత్తం నెయ్యి అనేది మొత్తం పిండి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మనకి పిండి కలుపుకున్నాక ఈ విధంగా ముద్దలా అవ్వాలి పట్టుకునేసరికి పిండి, లేదంటే కనుక కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకోండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి ముద్ద అయ్యేసరికి చాలా సాఫ్ట్గా ఉండాలండి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేయాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టేసి. తర్వాత వచ్చేసరికి కాజాలు చేసుకోవడానికి మనకి పాకం అనేది కావాలి కదా. మనం మైదా పిండి 2 కప్స్ తీసుకున్నాం కదా, అదే కప్పుతో 3 కప్స్ అనేది షుగర్ పడుతుంది. 3 కప్స్ షుగర్ తీసుకుని ఆ షుగర్ మునిగేలాగా వాటర్ అనేది పోసుకోవాలి. ఈ షుగర్ అనేది కరగనివ్వాలండి, మొత్తం మెల్ట్ అయిపోవాలి. ఈ విధంగా మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయ్యాక ఒక 2-3 మినిట్స్ ఈ పాకం అనేది ఉడకనివ్వాలి. 2-3 మినిట్స్ ఉడికి దగ్గరకు వచ్చేసరికి మనకి తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొద్దిగా యాలక్కాయ పౌడర్ అనేది వేసుకోవాలి. పాకం మనకి దగ్గరికి రాకుండా హాఫ్ స్పూన్ లెమన్ జ్యూస్ అనేది వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలండి ఇలాగా. మనకి పంచదార పాకం అనేది తీగ పాకం రాగానే ఆఫ్ చేసుకోవాలండి స్టవ్ అనేది. ముదురు పాకం అసలు రానివ్వకూడదు. ముదురు పాకం వస్తే కాజాలకు అసలు పట్టదు. నెక్స్ట్ వచ్చేసి పిండిని తీసుకుని చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. కాసేపు నానేసరికి ఇంకా బాగుంది పిండి అనేది. ఇది ఇలా ముద్ద కింద తీయేసుకోవాలి. ఒకసారి ఇలా పిండి అనేది 2 సైడ్స్ పెట్టుకోవాలండి. మొత్తం డిప్ చేయాలి పిండి అనేది. మనకి చపాతీలు చేసుకునే కర్ర ఉంటుంది కదా, అది తీసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ అక్కర్లేదండి, మనకి బారుగా వచ్చేలాగా చేసుకోవాలి పిండిని. ఎక్కడన్నా అంటుకుంటుంది అనుకుంటే కనుక కొంచెం పిండి వేసుకుంటూ చేసుకోవాలి. మరీ బలంగా ఒత్తేయకూడదండి, నిదానంగా ఒత్తాలి చపాతీని అనేది. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకోవాలి మొత్తం చపాతీ అంతా. దీనిపైన ఏంటంటే కొంచెం నెయ్యి వేసి మొత్తం అదంతా అప్లై చేసుకోవాలి. అప్పుడే మనకి కాజా లేయర్స్ అనేవి బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా మొత్తం అప్లై చేసి దీని మీద కొంచెం పిండి జల్లుకుని దీన్ని స్లోగా రోల్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఒక్కసారి రోల్ చేసుకోవాలి మొత్తం అంతా. మనకి కాజా షేప్ అయినా కాజా అనేది పొరల కింద వస్తుంది కదా, అదైనా సరే ఇలా రోల్ చేయడంలోనే ఉంటుందండి. ఇది రోల్ చేస్తూ కొంచెం పిండి వేసుకుంటూ రోల్ చేసుకోవాలి, అంటుకోకుండా ఉంటుంది. చూసారు కదా, మొత్తం ఈ విధంగా రోల్ చేసుకోవాలి.
లాస్ట్ వరకు ఇలానే రోల్ చేసేసి లాస్ట్లో వచ్చేసి కొంచెం నెయ్యి అప్లై చేసి పిండి వేసుకోండి. లాస్ట్లో ఆ లేయర్ వచ్చేసి విడిపోకుండా ఉంటుంది అటాచ్ అయిపోయి. నెక్స్ట్ వచ్చేసి ఇది చిన్న చిన్నగా ఒక 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి కట్ చేసుకోవాలి రోల్ వచ్చేసి. చూసారు కదా, ఇలా 1 ఇంచ్ గ్యాప్లో కట్ చేసుకోవాలి కాజా షేప్ వచ్చేసి. కట్ చేశాక ఇవి ఒక్కొక్కటి తీసుకుని ఇట్లా ఒకసారి ప్రెస్ చేయండి. మరీ గట్టిగా కాదు, పై పైన ఫింగర్తో ఇలా గట్టిగా అన్నా పర్లేదు, లేదంటే చపాతీ కర్రతో స్లోగా ఒత్తుకున్నట్టు చేస్తే మనకి లేయర్స్ అనేవి బాగా విడతాయి ఆయిల్లో వేసేసరికి. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇవి వేసేసి ఆయిల్లో వేసిన వెంటనే అసలు టచ్ చేయకండి. ఇవి పైకి లేచాక అప్పుడు రొటేట్ చేస్తూ ఉండండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై అవ్వనివ్వండి, అప్పుడే బాగుంటుంది కాజా అనేది. ఇట్లా ఫ్రై అవ్వగానే గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేసుకోవచ్చు. ఆయిల్లోంచి తీసుకుని మనం పాకం రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, పంచదార పాకంలో వేసేసుకోవడమే డైరెక్ట్గా. చూసారు కదా, పాకంలో వేసేసుకోవడమే. పాకం అనేది మనకి హీట్ లేకపోయినా పర్లేదండి, కానీ గోరువెచ్చగా ఉంటే బాగుంటుంది, బాగా పడుతుంది కాజాలకి. పాకంలో ఎక్కువసేపు ఉంచకండి, కాజా అనేది మెత్తబడిపోతుంది. జస్ట్ 2-3 మినిట్స్ ఉంచి పాకంలోంచి సపరేట్ చేసుకోండి. టేస్టీ టేస్టీ madatha kaja రెడీ. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.